మేడం, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మేడం మీకు?
ఆ, నిజాయితీ, ఉమ్, ఆయన పాలించే విధానం బాగుంది.
ఇంకా సో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
నిలబెట్టుకుంటున్నారు, హండ్రెడ్కి హండ్రెడ్ నిలబెట్టుకుంటున్నారు.
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి?
చాలా ఉంది. వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం చేస్తారు, ఈయన నిస్వార్థంగా పరిపాలిస్తూ ఉండు.
సో కళ్యాణ్ గారు చాలా వేల అంటే లక్ష అంటే సినిమాలు చేస్తే కోట్లు వస్తాయి, కానీ పాలిటిక్స్లోనే ప్రజలకు హెల్ప్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ప్రజల కోసం కూడా అందరూ తమ స్వార్థం కోసమే జీవిస్తారు, వేలు కోట్ల వేల కోట్లు కూడా పెట్టుకోవాలని. కానీ ప్రజలకు న్యాయం చేయాలి. నా రియల్ హీరో అంటే pawan kalyan. అసలు నిజంగా ఆయన సినిమాలోనే హీరో కాదు, నిజ జీవితంలో కూడా హీరోనే. కొన్ని వేల యూత్ ఫ్యాన్స్కి ఇన్స్పైర్ అయినాయి. ఆయనను చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఆయనలా ఉండాలి అని అనడానికి నిదర్శనం.
ఎందుకు pawan kalyan గారు అంటే మీకు ఎందుకు అంత ప్రేమ ఎందుకమ్మా?
అంతే, అదంతే, ఇక చెప్పలేము.
సో ఓవరాల్గా pawan kalyan గురించి ఏం చెప్తారండి?
తనలాంటి హీరో ఇంకోళ్ళు రాకపోవచ్చు, లేకపోవచ్చు.
సూపర్ స్టార్ కదా.
ఆ, అందరికీ లేడీస్కే కాదు, జెంట్స్కి, కొన్ని యూత్కి, అందరికీ, ఫ్యాన్ పిల్లలకి, అందరికీ.